INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వీరవరం గ్రామం నుండి భూపాలపట్నం గ్రామం వరకు నూతనంగా కోటి 80 లక్షల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న రోడ్డు పనులను ఎంపీపీ తోట రవి, తోట గాంధీ, భూపాలపట్నం సర్పంచ్, మండల పార్టీ అధ్యక్షుడు వీరంరెడ్డి కాశీబాబు ప్రారంభించారు. జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ టీడీపీ జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్ కృషితో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం నిధుల ద్వారా ఈ రోడ్డు నిర్మాణపు పనులు చేపట్టారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిరంతరం కృషి చేస్తున్నారని, ఎన్నో సంవత్సరాల నుండి వీరవరం నుండి భూపాలపట్నం వెళ్లే రోడ్డు అధ్వాన స్థితిలో ఉండడం ఎమ్మెల్యే నెహ్రూ దృష్టికి తీసుకెళ్లడంతో ఈ రోడ్డు పనులను పూర్తి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వీరవరం ఉప సర్పంచ్ తోట నారాయణరావు, టీడీపీ గ్రామ president Gollapalli Suribabu, Janasena party AMC director Pidugu Jayababu, Puli Ranga, Thota Jagannatharao, Lingamparthi Raja, Sunkara Raja, TDP నాయకులు కుక్కల శ్రీను, గ్రామ యూత్, గ్రామ ప్రజలు, కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు.
సెకండ్ వస్తుంది కదండి.
ఓటేయడానికి చచ్చిపోవాలంటున్నారు అప్పుడు.
కొంచెం వెనక్కి.
కాకినాడ తగలట రావు గారు, కాశీబాబు గారు, గాంధీ గారు పట్టుకున్నారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.